Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా నైట్ అయితే మీకు చూపించాను కదండి, వాటర్ లైన్స్ అయితే వేస్తున్నారని చెప్పేసి అయితే. ఇంక ఇక్కడైతే మొక్కలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా మా వారైతే ఇంకా నైట్ అయితే తీసి అయితే పక్కన వదిలేశారు. ఇంకా మనీ ప్లాంట్ అయితే పొద్దున్న వదిలేయండి, నేను తీసుకుంటానని చెప్పి అయితే వదిలేశారనమాట. ఇంకెక్కడైతే ఈ ఇటు వంటగదికి ఇటువైపు బాత్రూమ్లకి అయితే మధ్యన ప్లేస్ అయితే ఉంది కదండి. ఇంకా అక్కడ ఫ్లోరింగ్ కూడా లాగేస్తే వాషింగ్ మిషన్ అక్కడ పెట్టేయచ్చు. ఇంకా డైరెక్ట్గా వాటర్ అంతా బయటకు పోవాలని చెప్పేసి అయితే ఇంకా అక్కడైతే దాని వరకు అయితే ఇంకా పైప్ అనేది అరేంజ్ చేశారనమాట. ఇంకా నైట్ అయితే మొత్తం తవ్వి అయితే పెట్టారు కదండి. ఇప్పుడైతే దాన్ని మొత్తం అయితే ఇంకా మట్టితో అయితే పూడ్చేస్తున్నారనమాట. ఇంకా అక్కడైతే ఆ సందులో ఉన్న మొక్కలు అనమాట. ఒకటి వచ్చేసి మల్లి చెట్టు, ఇంకోటి అయితే మనీ ప్లాంట్, ఇంకదైతే కలబంద అనమాట. సో ఈ ఇంట్లో ఈ మూడు ఉంటే కాస్త మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ఏమున్నా లేకపోయినా మనీ ప్లాంట్ కలబంద ఉంటే కాస్త పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అంటారు కదా. సో ఇంక ఇవైతే తీసైతే ఇంకెక్కడైనా నాటాలన్నమాట. కలబంద కూడా ఇంకా ఔషధం, ఒక రకంగా హెల్త్కి కూడా మంచిదనమాట. సో ఇంకా ఖచ్చితంగా అయితే దాన్ని ఇంకా టైం చూసుకొని అయితే మంచిగా కుండీలోనైతే నాటాలి. కొద్దిగా మట్టి కూడా ఎట్లాగా ఉంది కాబట్టి. ఇంక ఇదైతే ఈ పైప్ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మంచినీళ్ళు అయితే వస్తున్నాయండి, కొళాయి నీళ్ళు. ఇంకా ఈ వాటర్ అంతా మిగిలినవి, ఇంకా వర్షం పడే నీళ్ళు, పైన ఫ్లోరింగ్ అంతా వాటర్ అంతా బయటకు పోవాలని చెప్పేసి అయితే ఇట్లా ఇంత పైప్ అయితే పెడుతున్నామండి. ఆ చివరైతే ఇంకా మ్యాన్ హోల్ కడితే డైరెక్ట్గా కాలువలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు నైట్ టైం చూసేప్పుడు మీకు ఏం కనిపించలేదు కదా, సో అందుకని చెప్పేసి అయితే మళ్ళీ ఒకసారి అయితే తీసాను అనమాట. ఎందుకంటే అది పూడుస్తూ ఉన్నారు కాబట్టి. ఇంకెక్కడైతే మా పిల్లలకైతే మా పిల్లలైతే కొళాయి నీళ్ళు అయితే పడుతున్నారనమాట. ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత అయితే ఇంకా సరే పనిలో పని ఇంకా వాటర్ అయితే చాలా వరకు వేస్ట్ అయిపోతాయండి. ఇంక ఇంట్లో కావాల్సిన వరకు అయితే పట్టుకొని ఇంకా మిగిలింది ట్యాప్ పెట్టడమే కాబట్టి. సో ఇంకా మిగిలిన వాటర్ ఏం చేయాలని చెప్పేసి అప్పటికి ఇంకా చాలా వరకు మట్టి అయితే వస్తుంది కాబట్టి మట్టి అటు ఇటు జరిపేసి అయితే మంచిగా ఇంకా పైప్ వేసుకుని అయితే కడుక్కుంటా ఉన్నాను అనమాట. అట్లా కడుక్కుంటూ ఉంటే మట్టి వరకు చాలా వరకు పోతుంది. ఇంకా పనిలో పని పిల్లలకు కూడా ఇంకా కొళాయి నీళ్ళు వచ్చినప్పుడే వాళ్ళిద్దరు కూడా బాగా తడిచిపోయి ఉన్నారని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళకు కూడా కొళాయి నీళ్ళు వచ్చేటప్పుడే స్నానం అయితే చేసేస్తానమాట. అప్పటికే ఇంకా వన్ అవర్ అయితే వస్తాయి అనమాట కొళాయి నీళ్ళు. మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్ థర్టీ వరకు అట్లా వస్తాయన్నమాట. ఇంకా ఆ టైంలోనే పిల్లలు కూడా స్నానం చేసేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి అయితే ఇంకా పిల్లలకైతే స్నానం చేసేసిన తర్వాత మంచిగా ఒకసారి అయితే వా కడిగేసుకున్నాను. అయితే కడిగేసుకున్న తర్వాత ఇంకా మట్టి అనేది కాస్త రాదు, ఇంక ఎండిపోయింది కాబట్టి ఎండకి ఇంట్లోకంతా మట్టి లేకుండా ఉంటుందన్నమాట. ఇంక ఇటువైపు అయితే ఇంకా పిల్లలిద్దరికి స్నానం చేసిన తర్వాత వాళ్ళైతే ఇంక తుడుచుకొని అయితే బట్టలు అయితే వేసుకుంటున్నారండి లోపల. ఇంక ఇటువైపు అయితే అంట్లయితే ఇంకా పని వచ్చి కడిగిచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయట ఉంటే మొత్తం మట్టి అయిపోతుంది, ఎందుకులా డస్ట్ అంతా అని చెప్పేసి అయితే నేను ఆరనివ్వకుండానే ఇంట్లోకి అయితే తీసుకుని అయితే వచ్చి సర్దేసుకుంటున్నానండి. ఇంకా అక్కడైతే టైం అయితే తొమ్మిది పావు అయితే అవుతుంది. పిల్లలకైతే టైం అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే వాళ్ళని స్కూల్లో వదిలిపెట్టి వచ్చేస్తే బెటర్ అని చెప్పేసి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఇంకా వాళ్ళని అట్లా స్కూల్లో వదిలిపెట్టి వస్తా వస్తా కూరగాయలు అయితే తీసుకొని రావాలన్నమాట. లేదంటే ఆయం వచ్చేదాకైతే ఉండేదాన్ని. ఇంకా పనిలో పనిగా పిల్లలైతే ఇద్దరిని ఇంకా ఆయమ్మ చేతికైతే అప్పచెప్పేసి అయితే నేనైతే ఇంకా అక్కడి నుంచి అయితే కూరగాయల మార్కెట్కి అయితే వచ్చానండి. కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంక ఇదైతే వీధి చివరి అనమాట.
ఇంకా నార్మల్‌గా అయితే వెళ్ళి మనకేం కావాలో తెచ్చుకోవచ్చనమాట. సో, నేనైతే ఇంకా ఇక్కడ ఇటువైపు అయితే దొండకాయలు చూసారు ఇంతింత పెద్దవైతే ఉంటాయండి. అసలు వండబుద్ధి కాదు. నేను ఎప్పుడొచ్చినా చిన్న దొండకాయలుంటే చూడండి అనంటే, ఇప్పుడు వచ్చేవంతా అదే సైజమ్మా అని అంటారు. అందుకని చెప్పి వండబుద్ధి కాలేదు. ఇంకా అన్నీ కూడా అంతగా ఏమనిపించలేదని చెప్పేసి నేనైతే ఒక పావు కేజీ బ బంగాళదుంపలు, అట్లాగే ఒక పావు కేజీ క్యారెట్టు, అలాగా కొద్దిగా అంటే ఒక యాభై రూపాయలు తగ్గట్టుగా తెచ్చుకున్నాననమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇట్లాగైతే చూస్తున్నాను. చూసినా కూడా అంత ఏం తీసుకోవాలనిపించలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఒకసారి స్కూల్‌కి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఆయమ్మ అయితే పిల్లలకైతే గుడ్లు ఇస్తుంది కదండీ. మా బాబుకి అయితే ఇంకా ఫోర్ ఇయర్స్ లేవు కదా! ఇంకా వాడికైతే మంత్లీ పాలు, పిండి అవన్నీ ఇస్తారు కదా! ఇంకెక్కడైతే పన్నెండు గుడ్లు అయితే ఇచ్చిందనమాట. నెలకి టూ టైమ్స్ అయితే ఇస్తారండి. ఒకసారి పదమూడు, ఒకసారి పన్నెండు అట్లాగైతే ఇస్తారనమాట గుడ్లు. ఇంకెక్కడైతే నేను కూరగాయలు కొట్టుకెళ్ళి అయితే కొన్నాను కదండి. ఇవన్నీ యాభై రూపాయల వస్తువులు అనమాట. వంకాయ ఫ్రై చేసుకోవచ్చులా నైట్కి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. లేదంటే వంకాయ బంగాళదుంప అయినా వండుకోవచ్చు. క్యారెట్ అంటే ఉప్మాలోకి కానీ పిల్లలైనా పచ్చికైతే తింటారనమాట. సో అందుకని చెప్పేసి అట్లా తీసుకొని వచ్చాను. ఇంకా మధ్యాహ్నంలోకి అయితే బంగాళదుంప కర్రీ అయితే చేశానండి. ఇంకా చేసైతే కాసేపు ఇంకేదైనా అంటే మొక్కలైతే ఉన్నాయి కదా, మొక్కలైతే నాటేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా ఎండ ఎక్కుతుంది కదా, అంత అయిపోయిన తర్వాత సాయంత్రం చేసుకుందాంలే పని అనేసి అనుకున్నానండి. కానీ ఈలోపు అయితే మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. మళ్ళీ ఆయమ్మ వచ్చి అయితే పిలిచింది. ఈలోపు వాళ్ళకి ఎవరో పిల్లలకి అంటే మేడం అయితే వస్తుందంట, అందుకని చెప్తే వెళ్తే ఇంకా స్కూల్లో అయితే ఒక గంట సేపు మీటింగ్ అయితే అయ్యిందనమాట. ఇంకా వచ్చి కాసేపు అయితే అడ్డం పడిన తర్వాత వీధిలో ఒక చేపలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా వస్తే తీసుకొని అయితే నైట్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఈ రోజుకైతే నా డే అనేది ఇట్లాగా ఫినిష్ అయిందనమాట. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.